ఇల్లు చూడరే.
తలల్లో కాల్చాలా.
రంగురంగుల
జీవ వైవిధ్య మండలి, గ్రామదీప్ చారిటబుల్ ట్రస్ట్ సూర్యచంద్రరావు గారికి మా హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాము. వైవిధ్య సంబరాలు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రవేశించింది. ఈ ఉత్సవాలు ఇప్పుడు జీవ వైవిధ్య సంరక్షకుల పురస్కారాన్ని పొందడం ద్వారా గ్రామదీప్ ట్రస్ట్ చేస్తున్న సేవలకు రాష్ట్ర ప్రభుత్వ
తర్వాత కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎంతో సహాయం చేసిన పశువు
ఇంట్లోన సంక్రాంతి పండుగ. డుమ్ డుమ్ బసవన్న, డుమ్ డుమ్ బసవన్న, డుమ్ డుమ్ బసవన్న.
సంక్రాంతి పండగ నుంచి మకర రాశిలోకి ప్రవేశించిందంటే
నుంచి ఒక కొత్త విషయాన్ని మనం తెలుసుకుని వెళ్ళాలి. శ్రీ ప్రతాప్ శివకిషోర్ గారిని, వారి సతీమణి శ్రీమతి జనపదిలో గుండె చప్పుడు జానపద సంక్రాంతి సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవ ఎస్పీ గారి దంపతులకు మా హృదయ ఉంది. జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సంక్రాంతి పండుగలో ఈ భోగి మంట ద్వారా ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు
రిపీట్ చేయవలసిందిగా కోరుతూ అందరూ కూడా నేను చదివిన తర్వాత మీరు అందరూ కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ భోగి పర్వదినాన ఈ భోగి మంట సాక్షిగా మనందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేయాలి. దయచేసి నాతో పాటు మీరందరూ కూడా ఈ ప్రతిజ్ఞలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, నేలని, వనాలను, వన్య ప్రాణుల పర్యావరణ హిత జీవన విధానాలన్నీ తగ్గించి ప్రకృతితో సాంప్రదాయ జ్ఞానాన్ని భవిష్యత్ తరాలకు భద్రతను
సంతక
కృష్ణ గారు కూడా నీటిని, నేలని, వనాలని అన్నిటినీ.
నృత్యాంజలి కళానికేతన్ విద్యార్థులచే గణపతి స్తోత్రంతో
thank you SP గారు.
దయచేసి ఒక్క విషయం గమనించాలండి. అతిథులు ఇటు కూర్చున్నారు, ఇటు ఉన్నాను. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇటువైపు విచ్చేసిన అతిథులు బసవయ్యతో ఆశీర్వాదాన్ని తీసుకుంటున్నారు. కాంతారా నృత్యం చేయడానికి వారిని భోగి మంట వద్ద.
దివ్య
వెళ్ళొద్దు, మీరు దగ్గరికి వెళ్తే వారు భోగి మంట దగ్గరికి వెళ్తారు. నిర్వహణలో ఏర్పాటు చేసినటువంటి ఈ స్టాల్స్ ను సందర్శించవలసి ఉన్నాము. ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క వైవిధ్యభరితమైన అంశాలను ప్రదర్శించడం జరుగుతూ ఉంది. మరి జనపదాల గుండె చప్పుడు జానపదం. మరి ఈ
సంక్రాంతి పండగ
కోరుతూ ఉన్నాము. భోగి పళ్ళు పోయడానికి గారిని కూడా వేదిక వద్దకు ఆహ్వానిస్తూ ఉన్నాము. వారు వేదిక వద్ద సిద్ధంగా ఉండవలసిందిగా.
భోగిపళ్ళు ఆర్గనైజర్స్.
భోగి పరాన్ని మీ ఇంటి ముందుకు తీసుకొస్తున్నారు ప్రజానాట్య మండలి కళాకారులు.
భోగి పండ్లు.
ఫొటోస్ దిగేవారు భోగి మంటకి దూరంగా ఉండాలండి ప్లీజ్. ప్రకృతి మరియు వన్యప్రాణుల సంరక్షణ కోసం 1961 నుండి ఏర్పాటు చేశారు. తర్వాత World Wide Fund for Nature డబ్బించమని మేము చెప్పి ఉన్నాము. ఆర్కిటెక్ట్ శ్రావణి నరపరాజు గారు మన సంక్రాంతి జీవ వైవిధ్య సంబరాల్లో స్టాల్ పెట్టి వారసత్వ
ఎన్ని how many acres అండి your farm? 7 acres.
మరి ఇక్కడ అనేక రకమైన వెనక వైపుకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
Oh okay.
Bhogi పళ్ళు పోయించుకోవడానికి చిన్నారులను సిద్ధం చేయవలసిందిగా కోరుతూ దూరంగా ఉండవలసిందిగా కోరుతూ ఉన్నామండి. డ్రెస్సెస్ ఎట్లా వెళ్తున్నాయో మీరు గమనించుకోరు. మంట ఇన్ని సాంస్కృతిక అంశాలు కొనసాగుతాయి. గౌరవ అతిథుల చేతుల మీదుగా చిన్నారులకు భోగిపళ్ళు కొట్టండి. Thank you, thank you so much.
ఏంటండి ఏంటి ఏంటి ఏంటి?
పాలలోని తెల్లదనం, చక్కెర అతిథులు కూడా
భోగిపళ్ళు ఎంతో అందంగా పెద్దల చేత ముత్తైదుల చేత.
బ్రో వీడియో కొట్టు బ్రో. కొవ్వలి గ్రామ పంచాయతీ, బ్రహ్మదీప్ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఆంధ్ర పక్షాదులను రక్షించుకుంటూ చెట్లను కాపాడుకుంటూ పురాతన పర్యావరణాన్ని పరిరక్షించే భాగంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధిస్తూ మరి అందులో భాగంగానే ప్రాంతాలను, గ్రామాలను, గృహాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ చెత్తను సరైన పద్ధతిలో డస్ట్బిన్లో వేసి వాటిని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ మానవ వైవిధ్యాన్ని మనం ఇందులో భాగం.
నాకేది నాకేది వేసా వేసా.
పిచ్చుకల కోసం పంటలు పండించి ఇలా వరికుంచెల్లో శిక్షణ ఇచ్చి అక్కడి నుంచే మనకి ఇవి కూడా పంపారు.
హరిత వికాస్ ఫౌండేషన్ వారి ద్వారా ఏర్పాటు చేసి ఇచ్చినటువంటి పిచ్చుకలకు ఆహారంగా మరి దాన్ని ఇవ్వడం జరిగింది. వ్యవసాయానికి ప్రాధాన్యతనిచ్చే గ్రామంలో జరిగేటువంటి ఈ సంక్రాంతి సంబరంలో మన అతిథికి చిరు ఒకటి బహుమతులను తయారు చేసి పంపించడం జరిగింది. వాటితో మరి నేటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి ఏలూరు జిల్లా గౌరవ ఆత్మీయ సత్కారం. చౌదరి గారు, బాలకృష్ణ గారు మరియు గారిని సన్మానిస్తూ ఉన్నారు. మరి వారికి కొవ్వలి గ్రామ పంచాయతీ నుండి ఆత్మీయ సత్కారం. కొవ్వలి గ్రామ సర్పంచ్ ఇంటేటి మధులత గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాము. దయచేసి వారు ఎక్కడున్నా.